మంచు మనోజ్కు హీరో nandamuri balakrishna సతీమణి వసుంధర వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇది ఈ గొడవతో ఏ సంబంధం లేని విషయం. ఈ వివరాల్లోకి వెళితే nandamuri balakrishna హోస్ట్గా ఆహా ఓటీటీలో ప్రసారం అవుతున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోకు ఓ రోజున mohan babu, లక్ష్మీ ప్రసన్న, manchu vishnu గెస్టులుగా వచ్చారు. ఈ సందర్భంగా బాలయ్యతో తమకున్న అనుబంధాన్ని వీరు గుర్తు చేసుకున్నారు. నీ పక్కన విలన్గా చేయడానికి నేనెప్పుడు రెడీ అన్న mohan babu సొంత బ్యానర్ అయితే దీపావళి ముందు అడ్వాన్స్ పంపించమని చెబుతారు. మాటల సందర్భంలో చిన్నప్పుడు మనోజ్కు బ్రాహ్మణికి గొడవ జరిగిన విషయాన్ని గుర్తు చేస్తాడు బాలయ్య. ఏడిపిస్తుంటే బ్రాహ్మణిని మనోజ్ కొట్టాడని, దీంతో నా కూతురు కంప్లైంట్ చేసిందని, వసుంధర కూడా కన్ఫర్మ్ చేసిందని బాలకృష్ణ తెలిపారు. ఆ సమయంలో వసుంధర వచ్చి మనోజ్ని మందలించారని manchu vishnu చెప్పడంతో అంతా నవ్వేస్తారు. నాన్నగారికి షూటింగ్లో పెద్ద ప్రమాదం జరిగినప్పుడు బాలకృష్ణ గారు మాకు అండగా నిలిచారని మంచు లక్ష్మి విష్ణులు గుర్తు చేసుకున్నారు. చిన్నపిల్లలుగా ఉన్న మమ్మల్ని తీసుకువెళ్లి ఉస్మాన్ రోడ్లో బొమ్మలు కొనిచ్చారని తెలిపారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మంచు మనోజ్కు హీరో nandamuri balakrishna సతీమణి వసుంధర వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇది ఈ గొడవతో ఏ సంబంధం లేని విషయం. ఈ వివరాల్లోకి వెళితే nandamuri balakrishna హోస్ట్గా ఆహా ఓటీటీలో ప్రసారం అవుతున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోకు ఓ రోజున mohan babu, లక్ష్మీ ప్రసన్న, manchu vishnu గెస్టులుగా వచ్చారు. ఈ సందర్భంగా బాలయ్యతో తమకున్న అనుబంధాన్ని వీరు గుర్తు చేసుకున్నారు. నీ పక్కన విలన్గా చేయడానికి నేనెప్పుడు రెడీ అన్న mohan babu సొంత బ్యానర్ అయితే దీపావళి ముందు అడ్వాన్స్ పంపించమని చెబుతారు. మాటల సందర్భంలో చిన్నప్పుడు మనోజ్కు బ్రాహ్మణికి గొడవ జరిగిన విషయాన్ని గుర్తు చేస్తాడు బాలయ్య. ఏడిపిస్తుంటే బ్రాహ్మణిని మనోజ్ కొట్టాడని, దీంతో నా కూతురు కంప్లైంట్ చేసిందని, వసుంధర కూడా కన్ఫర్మ్ చేసిందని బాలకృష్ణ తెలిపారు. ఆ సమయంలో వసుంధర వచ్చి మనోజ్ని మందలించారని manchu vishnu చెప్పడంతో అంతా నవ్వేస్తారు. నాన్నగారికి షూటింగ్లో పెద్ద ప్రమాదం జరిగినప్పుడు బాలకృష్ణ గారు మాకు అండగా నిలిచారని మంచు లక్ష్మి విష్ణులు గుర్తు చేసుకున్నారు. చిన్నపిల్లలుగా ఉన్న మమ్మల్ని తీసుకువెళ్లి ఉస్మాన్ రోడ్లో బొమ్మలు కొనిచ్చారని తెలిపారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.